హలో అండి. ఈరోజు గుత్తి వంకాయ కూర. వంకాయ కూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇలా ఈజీగా ఎలాంటి హంగామా లేకుండా ఈ ఒక్క చిన్న పొడితో చేసుకునే గుత్తి వంకాయ కూర చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. అలాగే వేయించిన శనగపప్పుని ఇలా మిక్సీ జార్లో వేసేసి మీకు కావాల్సినంత పొడి చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నా కూడా ఏం అవ్వదు, వేరే కూరలో వాడుకోవచ్చు. జీలకర్ర కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. పసుపు, ఉప్పు, కారం మీ రుచికి సరిపడా అంతా ఇప్పుడే వేసేయండి. కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా ఫైన్ పౌడర్ కాకుండా జస్ట్ కొంచెం బరగ్గా ఉండాలి, కొంచెం బరగ్గా. అలాగే వంకాయలు ఇలా తీసుకుని నాలుగు పక్షాలుగా కోసుకొని ముందుగా ఉప్పు నీళ్ళలో వేసేసుకోండి. ఉప్పు నీళ్ళలో వేసుకుని ఈ పొడిని మనం ఇలా సిద్ధం చేసుకోవాలి. వంకాయలు మాత్రం కిందకంట అలా కోసుకోండి. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకుని కొంచెం అల్లం తురుము కంపల్సరీ వేస్తేనే బాగుంటుంది. వంకాయకి అల్లంకి మంచి కాంబినేషను. సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు కూడా వేసేసి కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. మీకు ఏది ఇష్టం అయితే అది వేసుకోండి. నూనె వేసుకున్నా బాగానే ఉంటుంది పొడి అంతా మిక్స్ చేయడానికి. లేదు మీ దగ్గర వెన్నపూస కానీ బటర్ కానీ ఉంటే వేసేసి ఇలా కలుపుకోండి. చేత్తో కలిపితే ఇంకా బెటరు. ఏది ఎక్కువైనా కూడా బాగానే ఉంటుందండి. నెయ్యి, నూనె, బటరు ఏదైనా సరే ఇలా మొత్తం చేత్తోటి గట్టిగా మొత్తం కలిసిపోయేటట్టు ఉప్పు కారాలు కలుపుకోండి. ఇలా ఉన్నప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం రెండు కూడా కొంచెం ఘాటుగానే ఉండాలి. అంటే ఇలా చూసినప్పుడు ఘాటుగా ఉంటే వంకాయలోకి పెట్టినప్పుడు సరిపోద్ది అనమాట. అది కాకుండా నెయ్యి వేస్తాం కాబట్టి చప్పదనం వస్తుంది. కొంచెం అన్నీ ఘాటుగానే ఉండేటట్టు చూసుకుని కావాలంటే ఇప్పుడు కలుపుకోండి. అప్పుడు మీకు సరిగ్గా సరిపోద్ది. ఎక్కువ ఉండాలి, ఘాటుగా ఉంటే అప్పుడు మీకు సరిపోద్ది. ఇలా గట్టిగా ప్రెస్ చేసేసి ఒక్కొక్క కాయ అన్నీ ఇలా పెట్టేసేసుకోండి. పక్కన పెట్టేసేసుకుని మొత్తం అన్నీ పెట్టుకున్న తర్వాత మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఇంకా చిన్న కాయ అయితే బాగుంటుందండి. మాకు ఈరోజు అయితే దొరకలేదు సరిగ్గా. ఇలా ఈ పొడిని మాత్రం పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ ఈ కూరకి చాలా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే <laughs> తగ్గించేసాను కానీ అంటే నాకు అసలు ఎక్కువ వేయాలంటే కొంచెం అదో రకంగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అమ్మో ఎక్కువ వేసానే అనే ఇది ఫీలింగ్ అనమాట. దాంతో కొంచెం తగ్గించాల్సి వచ్చింది. అయితే మీరు కావాలనుకున్నప్పుడు ఎక్కువ వేసేసుకుంటే బాగానే ఉంటుంది. అసలు వంకాయకి నూనెకి మంచి ఇది ఉంటుంది. నూనె వంకాయ అని కూడా అందుకే అంటారు. ఇలా జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చిన్న వంకాయ అయితే లోపల వరకు ఉప్పు కారాలు పడతాయి. ఈ దేశంలో చిన్న వంకాయలు అప్పుడప్పుడు వస్తాయి, అప్పుడప్పుడు దొరకవు. ఇండియన్ షాప్స్లో మేము 2 వీక్స్ నుంచి గ్రాసరీ షాప్కి వెళ్ళినప్పుడల్లా చూస్తున్నాం, అక్కడే దొరుకుతాయి ఈ వంకాయలు ఇండియన్ షాప్స్లో. ఈ సైజు కంటే దొరకలేదు, అందుకని చెప్పి తెచ్చేసాను. చాలా రోజులైంది వీళ్ళకి వండేసి పెడదాంలే, పిల్లలు తింటారు అని చెప్పేసి. ఇంతకంటే చిన్న సైజు దొరకలేదన్నమాట. అయితే చిన్న వంకాయలు మనకి ఇండియాలో అయితే చాలా మంచివి దొరుకుతాయి వంకాయలు. అవి చక్కగా అంటే కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇదేంటంటే లోపల వరకు వెళ్ళదు, కొంచెం చప్పగా అనిపిస్తుంది. అందుకని అన్నీ కొంచెం వేసేసుకుని పైన ఈ మిగిలిపోయిన పొడి ఇలా వేసేసుకోవాలి. ఫోర్క్ పెట్టి గుచ్చి చూడండి, ఉడికినట్టు అనిపించేస్తే ఇక వెంటనే ఈ పొడి వేసేసి 2 చుక్కలు అలా నీళ్లు, ఒక హాఫ్ స్పూన్ నీళ్ళు అనమాట. అంటే నూనె ఎక్కువ ఉంటే అసలు అవసరం లేదు మీరు, ఎందుకంటే ఈ పొడి కాయకి స్టిక్ అవ్వటం కోసం నేను ఆ నీళ్ళ చుక్కలు వేయటం జరిగింది. లేకపోతే ఆయిల్ ఉంటే అసలు ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇంకా అంతా కలిపే పట్టేసి ఉంటుంది అనమాట, కాయకి పట్టుకుని ఉంటుంది. ఇవన్నీ వేసేసి కొంచెం సేపు అలా ఏం చేసి తీసేసుకోండి. కాయ చితక్కుండా జాగ్రత్తగా చేసుకోండి. నా ఛానల్లో చాలా రకాల గుత్తి వంకాయలు ఉన్నాయండి. ఇది ఒక రకం అనమాట. ఈజీగా చేసుకునే గుత్తి వంకాయ, హంగామా ఏమీ లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. అలాగే మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.